గోదావరి జలాలకు శ్రీపాద ఎల్లంపల్లి గుండెకాయ లాంటిదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. చాలా వ్యూహాత్మక ప్రాంతంలో ఎల్లంపల్లి ప్రాజెక్టు నిర్మించారని చెప్పుకొచ్చారు. హెలికాప్టర్లో ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్దకు చేరుకున్న సీఎం అధికారులను అడిగి వరద పరిస్థితుల గురించి తెలుసుకున్నారు. వరద నియంత్రణపై అధికారులకు పలు సూచనలు చేశారు. ఎల్లంపల్లి జలాశయం, గోదావరిని మంత్రి ఉత్తమ్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి ఏరియల్ వ్యూ చేశారు. గత ప్రభుత్వ నిర్వాకం వల్లే మేడిగడ్డ పనికిరాకుండా పోయిందని పునరుద్ఘాటించారు. కూలిపోయిన ప్రాజెక్టుకు నిలబడిన ప్రాజెక్టుకు మధ్య తేడా ఇదేనంటూ చెప్పుకొచ్చారు.
మొత్తం గోదావరి జలాలకు శ్రీపాద ఎల్లంపల్లి అనేది గుండెకాయ లాంటిది, జంక్షన్ లాంటిది. ఎక్కడి వైపు నీళ్లను నువ్వు కదిలించాలన్నా, లిఫ్ట్ చేయాలన్నా, పంపు చేయాలన్నా ఇదే మనకు జంక్షన్. కాబట్టి స్ట్రాటజిక్ లొకేషన్ లో కట్టిన ప్రాజెక్టు శ్రీపాద ఎల్లంపల్లి. దీని ప్రకారం ఖచ్చితంగా సాంకేతికంగా ఎట్లా సలహా తీసుకోవాలి, ఎట్లా పూర్తి చేయాలి, దాని ప్రకారం పనిచేస్తుంది ప్రభుత్వం. మేడిగడ్డ అయినా, అన్నారమైనా, సుందిళ్ళైనా వాళ్ళు ఏంటంటే అతి తెలివితేటలతోని మామ అల్లుడు ఏమనుకుంటారంటే ఒక ఆయన స్వాతిముత్యం అనుకుంటాడు, ఇంకొక ఆయన ఆనిముత్యం అనుకుంటాడు. మేడిగడ్డ నుంచి ఎత్తితే అన్నారంలో పోయాలి, అన్నారంలో ఎత్తితే సుందిళ్లలో పోయాలి, అక్కడ నుంచి ఎత్తితే శ్రీపాద ఎల్లంపల్లికి పోయాలి. ఒకే రకమైన సాంకేతిక నైపుణ్యంతో కట్టి అన్నిటికీ దాంట్లో ఉన్న సమస్య ఒకే రకమైన సమస్య. సాంకేతిక నిపుణులు ఏమంటున్నారు అంటే ఇది వైఫల్యం చెందిన సాంకేతిక నైపుణ్యము, డిజైన్లో లోపం ఉంది, నిర్మాణంలో లోపం ఉంది, నిర్వహణలో లోపం ఉంది. మూడు రకాల లోపాలు ఉన్న దాంట్లో హరీష్ రావు లేకపోతే తారక రామారావు కోరుకున్నాడని ఎత్తేదన్నా పోసింది అనుకో, అది కూలింది అనుకో, కింద చాలా గ్రామాలే తుడిచిపెట్టకపోతాయి.